Audio Jungle. Audio Jungle.
నాగోల్ సాయి నగర్‌లో మోడల్ రైతు చికెన్ బజార్ నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రాంతీయ వినియోగదారులకు నాణ్యమైన, తక్కువ ధరలో తాజా చికెన్ ఉత్పత్తులు అందించాలనే లక్ష్యంతో ఈ బ్రాంచ్ను ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామ్ కిషన్ రావు, నల్గొండ గద్దర్ నర్సన్న, స్థానిక కార్పొరేటర్ పొండర్ వాసుదేవరావు, విజయేంద్రరెడ్డి హాజరై నిర్వాహకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. అనంతరం వారు దుకాణాన్ని పరిశీలించి అందుబాటులో ఉంచిన సౌకర్యాలు, పరిశుభ్రత ప్రమాణాలను అభినందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రజలకు శుభ్రతతో కూడిన నాణ్యమైన ఆహార పదార్థాలు అందించడం అత్యంత ముఖ్యమైన విషయం. నాగోల్ సాయి నగర్ వంటి అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో ఇలాంటి వ్యాపార సంస్థలు ప్రారంభం కావడం సంతోషకరం. స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వినియోగదారులకు విశ్వసనీయ సేవలు అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. మోడల్ రైతు చికెన్ బజార్ నిర్వాహకులు మాట్లాడుతూ తాజా పరిశుభ్రమైన చికెన్ ఉత్పత్తులను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్రాసెస్ చేసి వినియోగదారులకు అందిస్తామని తెలిపారు. కస్టమర్ల సంతృప్తే తమ లక్ష్యమని, నాణ్యతలో ఎలాంటి రాజీ పడబోమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మునగాల రాఘవేంద్రరావు, మాదడి పురుషోత్తంరావు, వెంకట్రెడ్డి, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎంఆర్సిబి నాన్ వెజ్ సూపర్ మార్కెట్ కొత్తగా సాయినగర్ నాగోల్లో శాఖగా ప్రారంభించారు. కిషన్ మా మిత్రుడు, దగ్గరవాడు, అనుభవం కూడా ఉన్నది, మంచి అనుభవంతో ఉన్నది. ఈ శాఖ కూడా భారీ ఎత్తున డెవలప్ కావాలని, తన కృషి ఫలితం దొరకాలని, ఇక్కడున్న ప్రజలందరికీ ఈ నాన్ వెజ్ సంబంధించిన, వెజ్ అండ్ నాన్ వెజ్ సంబంధించిన రుచులు అందించాలని, ప్రతి ఒక్క కస్టమర్కి అనుకూలంగా, ఒక డెడికేటెడ్గా, క్వాలిటీ పరంగా, సబ్జెక్ట్ పరంగా అన్ని రకాలుగా ఒక తారాస్థాయిలో మా వాళ్ళు అందిస్తారని, మీరందరూ కూడా స్వీకరించాలని ప్రతి ఒక్క ఏరియాలో ఉన్న సాయినగర్లో ఉన్న ప్రజలందరికీ నమస్కారం తెలుపుతూ మా ఎంఆర్సిబి సాయినగర్ బ్రాంచ్ తరఫున మీ అందరికీ అభినందనలు.
ఈరోజు చాలా సంతోషం. నాగోలు, మన నాగోల్, మన సాయినగర్లో ఎంఆర్సిబి రెస్టారెంట్ ఓపెనింగ్ కార్యక్రమానికి నేను రావడం, సోదరుడు కిషన్ రావు గారు అంత మంచి చాలా చక్కటి ప్లేస్లో మంచి మన తెలంగాణ వంటకాలని ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నట్టు ఉన్నటువంటి ఈ ప్లేస్లో పెట్టడం అనేది నిజంగా కూడా మన కాలనీ వాళ్ళందరికీ చాలా లక్, ఇది అదృష్టం అని కూడా భావిస్తాను. ఎందుకంటే హోటల్స్ అనగానే ఎక్కడో కోటింగ్ ఉన్న ఉన్నటువంటి చికెన్లు అన్నిటికీ ప్రతిదానికి కోటింగ్ ఉంటుంది. వితౌట్ కోటింగు చాలా, అంటే నాటుకోడి కానీ వెరైటీస్ వెరైటీస్ అన్నీ మన దేశీ సంబంధించి పల్లెల్లో అమ్మలాంటి వంటకాలు అందరినీ అందరినీ మాస్టర్స్ అందరినీ తీసుకొచ్చి చాలా బాగా ప్రిపేర్ చేపిస్తున్నాడు. నేను కూడా చూస్తున్నాను. ఆ, చాలా సంతోషం ఏంటంటే ఇక్కడే రాక్ టౌన్ పక్కనే నా ఇల్లు. ఎప్పుడు నేను కావాలన్నా కూడా ఇక్కడికి రావచ్చు. సరే, ఒక మంచి మంచి మిత్రుడు మంచిది పెట్టాడు. ఆ, కాలనీ ఆ, ప్రముఖులందరూ కూడా ఆ, కిషన్ రావు గారిని, తమ్ముడిని మంచి కోఆపరేట్ చేయండి, ఆదరించండి. ఆ, ఎక్కడి నుంచో ఆర్డర్లు పెట్టి ఏం తెప్పియకండి. మన దగ్గర ఉన్న వాళ్ళు బాగుండాలి, మన కాలనీలో ఉన్న బిడ్డలు మంచిగా ఉండాలి, మన బిజినెస్ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నర్సన్న.